ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఉమ్మడి కరీంనగర్ కన్నెర్ర చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాల్సిందేనంటూ గొంతెత్తింది. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు కూడా బంద్లో పాల్గొంటున్నాయి. కరీంనగర్ నుంచి ఈ బ్రేకింగ్ అందుతోంది. ఉమ్మడి కరీంనగర్లో బంద్ కొనసాగుతోంది. డిపోలకే పరిమితమయ్యాయి బస్సులు. స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు వాణిజ్య సంస్థలు. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. అందులో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బంద్ కొనసాగుతున్నాయి. ఆర్టీసీ బస్సులన్నీ కూడా డిపోలకే పరిమితమయ్యాయి. ఇటు అధికార పార్టీతో పాటు విపక్షాలు కూడా ఈ బంద్కు మద్దతు ప్రకటించిన నేపథ్యంలో ప్రధాన రోడ్లను కూడా నిర్మానుష్యంగా మారిపోయాయి. ముందుగానే ప్రైవేట్ స్కూల్స్ కూడా సెలవునైతే ప్రకటించాయి. దీంతో మొత్తానికి బంద్ ప్రభావం అంతటా కూడా కనబడుతుంది. అదేవిధంగా ఆందోళనకారులు రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కూడా ఈ ఆందోళన కొనసాగుతుంది. పార్లమెంటు ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది అఖిలపక్ష నేతలు వారితో ఒకసారి మాట్లాడతారు. అంటే ముఖ్యంగా ఈ బంద్ ఎందుకు కొనసాగుతుంది?
మాకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేసినందుకు ఈ బంద్, తెలంగాణ బంద్, బీసీ సంఘం బంద్ చేయడం జరుగుతుంది. మీరు కామారెడ్డి డిక్లరేషన్ మేము అడగలేదు కదా, మీరే అడిగారు ఇస్తానన్నారు, మరి ఎందుకు ఇవ్వడం లేదు? 32% రిజర్వేషన్ మాకు పాత లేదా? కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42 ఇచ్చినాకనే ఎలక్షన్ పోవాలని చెప్పి ఈ బంద్ నిర్ణయిస్తున్నాము.
ఒకటి, కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది, రాష్ట్రంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ అధికారం ఉంది. ఈ రెండు పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు ఈ బంద్ ఏ విధంగా ముందుకు పోతుంది అనుకుంటున్నారు?
ఇలా 42% రిజర్వేషన్ అమలు కోసం తెలంగాణ వ్యాప్తంగా బంద్ జరుగుతోంది. ఈ బంద్ సందర్భంగా ఇలా ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది, దేశంలోనూ అధికారంలో బీజేపీ మద్దతు ఇచ్చింది. ఇలా దొంగలు దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా ఇలా కేంద్రంలో ఉన్నట్టు బీజేపీ వ్యవహరిస్తూ ఉన్నది. 42% రిజర్వేషన్ని అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసింది, గవర్నర్ పంపింది. ఈ యొక్క 42% రిజర్వేషన్ల అమలు కోసం 9వ షెడ్యూల్లో చేర్చి వెంటనే 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టే విధంగా, ఇలా మోసం చేసేటువంటి విధంగా, ఇలా మద్దతు పలకడం సరైనది కాదని చెప్పేసి.
ఒకటి మనం చెప్పుకోవచ్చు, దేశంలో ఎక్కలేని విధంగా ఇటు అధికార పార్టీ ప్రతిపక్ష కూడా మద్దతు ఇస్తున్నాయి. ఈ బంద్తో ఎలాంటి ఫలితం ఉంటుందని మీరు భావిస్తున్నారు?
తప్పకుండా ఒక అవేర్నెస్ అయితే వస్తుంది. ఎందుకంటే మరి ఇప్పుడు జనాభా పెరుగుతున్నప్పుడు రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉంది. ఇది ఆల్ ఆఫ్ ఎ సడన్ ఇంత ఇమీడియట్గా కాలేకపోయినా ప్రజల్లో ఒక చైతన్యం రావడానికి ఇది ఒక ఉపయోగపడుతుందని భావిస్తున్నాను.
మొత్తానికి ఇక్కడ చెప్తున్నారు, ఇటు అధికార పార్టీ ప్రతిపక్ష నేతలు కూడా ఈ బంద్లో పాల్గొన్నారు. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, పార్లమెంట్లో చట్టం తీసుకురావాల్సింది కూడా ప్రతిపక్షాలకు డిమాండ్ చేస్తే మొత్తానికి ఇటు అధికార పార్టీతో పాటు విపక్షాలు కూడా ఈ బంద్లో పాల్గొంటున్నాయి. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.
సో తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ ఎలా కొనసాగుతుందో విజువల్స్లో చూస్తున్నాము. హైదరాబాద్ ఎంజీబీఎస్ దగ్గర, అలాగే సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గర, కరీంనగర్ బస్ స్టాండ్ దగ్గర, అలాగే వరంగల్, మహబూబ్ నగర్, మెదక్ అన్ని బస్ స్టాండ్ల దగ్గర తెల్లవారుజామున 4 గంటల నుంచే బీసీ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు వెళ్ళి డిపోల నుంచి బస్సుల్ని బయటకు రానియకుండా అడ్డుకున్నారు. బంద్ని విజయవంతం చేస్తున్నారు.